జూలై 17వ తారీఖున 2025 ఢిల్లీ హైకోర్టు చీఫ్ జస్టిస్ అయినటువంటి జస్టిస్ నీనా బన్సాల్ కృష్ణ గారు 2020లో లాక్డౌన్ సందర్భాన తబ్లిగీ జమాత్ వారు విదేశీయులను వారు ఆతిథ్యం ఇచ్చారు, వారికి ఉండడానికి నివాసం కల్పించారు మరియు వారి ద్వారా కరోనా వ్యాప్తి అనేది భారతదేశంలో జరిగింది. ఒకవేళ వాళ్ళు అలా చేసి ఉండకపోతే కరోనా వ్యాప్తి జరిగేది కాదు, కాబట్టి వీరందరూ కూడా దోషులేను అని 70 మంది తబ్లిగీ జమాత్ వారిపై కేసులు నమోదయ్యాయి. అయితే 2022లో కొంతమంది ఒక 16 పిటిషన్ల ద్వారా వారికి ఎలాంటి సంబంధం లేదు అని ఆ పిటిషన్లలో తెలిసినప్పటికీ ఢిల్లీ పోలీసులు దానిని వ్యతిరేకిస్తూ కాదు కాదు, వారు భారతీయ శిక్షా స్మృతిలో శిక్షను అనుభవించాల్సిందేనని వారు చెప్పడం జరిగింది. అయితే ఇవాళ 5 సంవత్సరాల తర్వాత దేవుని యొక్క దయతో జస్టిస్ నీనా బన్సాల్ కృష్ణ గారు తీర్పును వెలువరిస్తూ సాక్ష్యాధారాలను పరిశీలించిన పిమ్మట ఇందులో తబ్లిగీ జమాత్ వారికి ఎలాంటి సంబంధం లేదు అని తీర్పునిచ్చి ఆ 70 మందిపై ఉన్నటువంటి ఛార్జ్ షీట్లను రద్దు చేశారు. 2020 సంవత్సరం మార్చి నెలలో కనుక మీరు పరిశీలిస్తే తబ్లిగీ జమాత్ వారు కరోనా వ్యాప్తికి ముఖ్యమైనటువంటి కారణమని మన భారతదేశంలో ఉన్నటువంటి మీడియా సోదరులందరూ కూడా ప్రచారం చేసినటువంటి వారే. భారతదేశంలో ప్రతి ఒక్క మీడియా మరియు ముస్లింలంటే గిట్టనటువంటి వారు దాన్ని మరొక మెట్టు ముందుకేసి ఒకవేళ తబ్లీగీ జమాతే కనుక భారతదేశంలో ఈ కార్యాలకు పూనుకొని ఉండకపోతే అసలు భారతదేశంలో కరోనా వచ్చేదే కాదు అనేది కూడా చెప్పేశారు. ఓవరాల్గా వెరసి చివరికి ఏం చెప్పారంటే ముస్లింల ద్వారా భారతదేశంలో కరోనా వ్యాపించింది అని ప్రచారం కూడా చేశారు. న్యాయ వ్యవస్థపై నమ్మకం కలిగేలాగా తీర్పులు ఇచ్చినటువంటి జస్టిస్ బన్సాల్ కృష్ణ గారికి హ్యాట్స్ ఆఫ్. ఇప్పుడు నేను మీడియా వారిని అడుగుతున్నాను, ఆ రోజు మీరు అబ్జర్వ్ చేసిన మీరందరికీ తెలుసు, ఎవరు దీని నుంచి తీసిపోలేదు, అందరూ టీవీలో అదే చూశారు. తబ్లిగీ జమాత్ వారు భారతదేశంలో కరోనా వ్యాపింప చేయడానికి మూల కారకులు అని నిర్ధారించి మరీ వ్యాపింపజేశారు. దాదాపుగా ఒక నెల పాటు ఇటు తెలుగు మీడియాలు కానివ్వండి, అటు నేషనల్ మీడియాను కానివ్వండి, కోడై కూసాయన్నమాట. తబ్లిగీ జమాత్, తబ్లిగీ జమాత్, తబ్లిగీ జమాత్. నన్ను ఆ మీడియా సోదరులందరూ తబ్లిగీ జమాత్ వారికి క్షమాపణ చెప్తారా? ఆ పోలీసులు ఎవరైతే వ్యతిరేకించారో ఢిల్లీ పోలీసులు, వారు ఇప్పుడు తబ్లిగీ జమాత్ వారిని క్షమాపణ కోరుతారా? భారతదేశంలో మీడియా వారు ఒక పునాదిగా ఉండాలి. మన రాజ్యాంగానికి మీడియా ఒక పునాది. ఇలాంటి మీడియా ముందు వెనక ఆలోచించకుండా, ఎలాంటి అధ్యయనాలు జరపకుండా వెంటనే తీర్పులు ఇచ్చేస్తుంటారు చూసారా? ఇది ఎంతో దాష్టీకమైనటువంటి చర్య. మరి మీడియా మిత్రులు మారాలి. ఇక ముందు ఇలాంటివి ఎక్కడ జరగకుండా జాగ్రత్త పడాలి. ఒకరిని మేము బద్నాం చేయడం వల్ల ఏమవుతుంది? వారి కమ్యూనిటీపై ఎంత ప్రభావం చూపుతుందో తెలుసా? మీరు చేసిన చిన్న పొరపాటు వారి కమ్యూనిటీ మొత్తాన్ని ప్రతి ఒక్కరు కూడా అనుమానపు చూపుతో చూసేలాగా చేసింది. ఎందుకింత దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితులు మనం కల్పించుకుంటున్నాం? కనీసం ఇక ముందైనా ఇలాంటి విషయాల జోలికి పోకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకొని న్యూస్లు చదివేటటువంటి సంస్కారాన్ని నేర్చుకోవాలి. ప్రతి ఒక్కరికి సరైనటువంటి విషయాలను చేరవేసే విధంగా మీడియా ఎదగాలి.